విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఒకప్పుడు ఇండస్ట్రీని సోలోగా ఏలేశాడు. ఇప్పుడు ఆయన మన మధ్య లేకపోయినా లెజెండ్గా మిగిలిపోయాడు. ఆయన తర్వాత నందమూరి ఫ్యామిలీలో చాలామంది హీరోలు అభిమానులను అలరిస్తున్నారు. ఓవైపు బాలయ్య, మరోవైపు తారక్, కళ్యాణ్ రామ్ తమ సినిమాలతో అభిమానులకు దగ్గరవుతున్నారు. అయితే మెగా ఫ్యామిలీ తరహాలో nandamuri family కలిసికట్టుగా ఎప్పుడూ కనిపించరు. దీనికి కారణం విభేదాలు అని ఇండస్ట్రీలో టాక్ అయితే నడుస్తోంది. సాధారణంగా పెద్ద ఫ్యామిలీ అన్న తర్వాత గొడవలు రావడం సహజమే. కానీ ఆ గొడవలు బయట వరకు రాకూడదు. మెగా ఫ్యామిలీనే తీసుకుంటే అల్లు వర్సెస్ మెగా ఆధిపత్యం బయటకు కనిపించకుండా అప్పుడప్పుడు బన్నీ మెగా హీరోల ఫంక్షన్లకు హాజరవుతుంటాడు. కానీ నందమూరి ఫ్యామిలీలో ఇలాంటి సీన్ టార్చ్ లైట్ వేసి చూసినా కనిపించదు. ఒకప్పుడంటే నందమూరి హీరోలు కలిసి ఉండేవాళ్ళు. కానీ ప్రస్తుతం నందమూరి ఫ్యామిలీలో చీలికలు ఏర్పడ్డాయి. బాలయ్య తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా బిజీ అయిన దగ్గర నుంచి నందమూరి ఫ్యామిలీలో విభేదాలు ప్రారంభమయ్యాయి. ఈ విభేదాలకు కారణం స్పష్టంగా తెలియకపోయినా బాలయ్య, తారక్ ఒకే దగ్గర కనిపించి చాలా కాలం అవుతోంది. కథానాయకుడు సినిమా సమయంలో బాబాయ్కి కళ్యాణ్ రామ్ సపోర్ట్ ఇచ్చాడు. ఆ తర్వాత బాలయ్య, తారక్, కళ్యాణ్ రామ్ కలిసి ఎలాంటి ఈవెంట్కు హాజరు కాలేదు. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు వీరు వ్యవహరించడం అభిమానులకు కూడా నచ్చడం లేదు. ఈ సంగతి పక్కన పెడితే త్వరలో నిజంగా బాబాయ్ అబ్బాయి బాక్సాఫీస్ పోరుకు సిద్ధమవుతున్నారు. ఈ డీటెయిల్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బాలయ్య, తారక్ బాక్సాఫీస్ దగ్గర ఒకే సమయంలో పోటీ పడటం ఇదేమీ కొత్తేమీ కాదు. వీళ్ళు గతంలో కూడా బాక్సాఫీస్ దగ్గర పోటీ పడిన దాఖలాలున్నాయి. 2016లో తారక్ నటించిన నాన్నకు ప్రేమతో, బాలయ్య నటించిన డిక్టేటర్ సినిమాలు సంక్రాంతి కానుకగా విడుదలయ్యాయి. అయితే తారక్ సినిమా స్థాయిలో బాలయ్య సినిమా వసూళ్లు సాధించలేక చతికిల పడింది. చాలా కాలం తర్వాత బాబాయ్ అబ్బాయి మళ్లీ పోటీ పడుతున్నట్టు ఫిలిం నగర్ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. అటు తారక్ నటించిన దేవర, ఇటు బాలయ్య నటిస్తున్న NBK109 Dasara కానుకగా విడుదలకు సిద్ధమవుతున్నాయి. నిజానికి ntr హీరోగా koratala siva తెరకెక్కిస్తున్న దేవర సినిమా ఈ ఏడాది ఏప్రిల్లోనే విడుదల కావాల్సి ఉంది. కానీ అనివార్య కారణాల వల్ల ఈ సినిమా విడుదల వాయిదా పడింది. ఎట్టకేలకు దేవర ఫస్ట్ పార్టును దసరా కానుకగా అక్టోబర్ 10న రిలీజ్ చేయాలని నిర్మాతలు ఫిక్స్ అయ్యారు. ఈసారి 600 అయినా devara part 1 చెప్పిన తేదీకే విడుదల చేస్తామని ధీమాగా చెబుతున్నారు.
ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ బాలయ్య సినిమా కూడా దసరాకి వస్తుందన్న వార్త ఇప్పుడు నందమూరి అభిమానుల్లో గుబులు రేపుతోంది. గత ఏడాది వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందించిన బాలయ్య ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో తన 109వ సినిమాను చేస్తున్నాడు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో హ్యాట్రిక్ నమోదు చేసిన బాలయ్య వాల్తేరు వీరయ్య వంటి సూపర్ డూపర్ హిట్ తర్వాత బాబీ దర్శకత్వంలో నటిస్తుండడంతో nbk109 సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. నిజానికి ఈ సినిమా ఆగస్టులోనే విడుదల కావాలి. కానీ ఏపీలో ఎన్నికల హడావిడి నెలకొని ఉండటం, బాలయ్య ప్రచార పనుల్లో నిమగ్నం కావడంతో షూటింగ్ ఆలస్యమైంది. ఇప్పటికే ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన యాక్షన్ గ్లింప్స్ సినిమాపై మంచి అంచనాలను పెంచింది. ఇప్పటి వరకు 40% షూటింగ్ పూర్తి చేసుకుందని ఇన్సైడ్ టాక్ వినిపిస్తోంది. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ పాటలు ఇచ్చేశాడని, ఇక వాటిని చిత్రీకరించడమే బ్యాలెన్స్ ఉందని చెబుతున్నారు. సెప్టెంబర్ నెలాఖరులోగా పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా పూర్తి చేయాలని బాబీ అండ్ కో శరవేగంగా దూసుకెళ్తున్నారు. దీంతో ఈ సినిమాను కూడా దసరా టైంలోనే బరిలోకి దింపాలని మేకర్స్ భావిస్తున్నట్టు సమాచారం అందుతోంది. ఇప్పటి వరకు అధికారిక ప్రకటన రాకపోయినా అక్టోబర్లో ఈ సినిమా రావడం పక్కా అని తెలుస్తోంది. ఇదే నిజమైతే బాలయ్య తారక్ మధ్య బాక్సాఫీస్ క్లాష్ ఏర్పడుతుంది. రాజకీయాల నేపథ్యంలో nandamuri family రెండు వర్గాలుగా విడిపోవడంతో ఒకేసారి వీళ్ళ సినిమాలు వస్తే అభిమానులు ఎవరికి మద్దతు ఇస్తారో అని కొందరు టెన్షన్ పడుతున్నారు. ఒకవేళ బాబాయ్ అబ్బాయి జాగ్రత్త పడి ఈ క్లాష్కు అంగీకరించకపోతే దసరాకు దేవర వస్తుండటంతో బాలయ్య మూవీ దీపావళిని టార్గెట్ చేసే అవకాశం ఉందని సినీ విశ్లేషకులు చెబుతున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.